ఇక దీని మీద యూరియా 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 ఇక దీని మీద ఆల్రెడీ నిన్న నేను ఒక వీడియో బ్రహ్మాండంగా చేసి పెట్టిన, మీరు చూడుర్రి. నేను ఈ యూరియా మీద ఇగో నడి రోడ్డు మీద రైతన్న అంటూ పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ ఒక ఎపిసోడ్నే చేసి పెట్టిన. మీరు ఇగో ఇవి రైతే రాజన్నారు, నడి రోడ్డు మీద రైతన్న అంటూ కూడా టైటిల్ ఉంటుంది, మీరు పోయి చూడుర్రి, మన ఛానల్లో పోయి చూడుర్రి. మొత్తం స్టోరీ అంతా చెప్పిన, ఏం జరిగింది ఏం కథ అనేది. ఇవాళ మళ్ళా గదే పరిస్థితి వచ్చింది. ఒకసారి ఇది ఎక్కడో చూద్దాం. ప్రభుత్వం సరిపడా యూరియా ఇవ్వట్లేదని ఆగ్రహం వ్యక్తం చేస్తూ సోమవారం కరీంనగర్ జిల్లా వీణవంకలో ప్రధాన రహదారిపై ఆందోళనకు దిగిన రైతులు. యూరియా కోసం రోడ్డెక్కిన రైతన్న కర్షకుల కర్షకులను కనికరించని కాంగ్రెస్ ప్రభుత్వం, యూరియాపై చేతులెత్తేసిన వ్యవసాయ శాఖ, దునా దుకాణాల ముందు అన్నదాతల పడిగాపులు, కొరత పేరుతో నిలిచిన ఎరువుల సరఫరా, రోజువారీ విక్రయం పన్నెండు వేల టన్నుల నుంచి రెండు వేల మూడు వందల యాభై ఏడు టన్నుల స్థాయికి పడిపోయిన పరిస్థితి. సర్కారు నిర్లక్ష్యంపై నిరసనలు, ఆందోళనలు. ఒక బస్తా అయినా ఇవ్వండి సారు అంటూ విజ్ఞప్తి. నేను చెప్పలే, నేనేమంటున్నానంటే ఒకసారి మీరు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఈ తెలంగాణలో భారతీయ జనతా పార్టీ ఉంటుంది, ఈ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. ఇక్కడి ఎంపీలందరూ కూడా, దాంతో పాటుగా ఇక్కడి అధికారులందరూ కూడా ఢిల్లీకి వెళ్ళి ఏదైతే వానాకాలం సీజన్ వస్తుందో, అంటే జూన్ జూలై మాసంలో విత్తనాలు విత్తే సమయానికి సంబంధించి వరి నాట్లకు సంబంధించి ఇదంతా ఉంటుంది కదా, పంట ప్రారంభ కాలం అంటాం. దానికి ముందే మే నెలల్లోనే కేంద్రానికి వెళ్ళి అక్కడ మన వాటా ఎంత రావాలనో ఆ వాటా కోసం పట్టుబట్టి ఆ వాటా తేల్చుకొని ఎందుకు తెలంగాణకు రాలేకపోతున్నారు? గత ప్రభుత్వం అంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ప్రభుత్వంలో జరిగిన ప్లస్ పాయింట్ ఇదే. ఈ ప్రభుత్వంలో ఆ ప్లస్సే మైనస్గా ఎందుకు మారుతుంది? ఎందుకు వెళ్ళలేకపోతున్నారు? ఎందుకు అడగలేకపోతున్నారు? ఏంది ప్రధాని నరేంద్ర మోడీ అంటే చిచ్చు పడుతుందా, డైపర్లు దాడుస్తున్నాయా? అరే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన వాటా అండి, మన వాటా మనకు రావాలి, మన వాటా గురించి ఎందుకు మాట్లాడట్లేదు అని నేను అడుగుతున్నా. అరే అరిగోసపడుతున్నారు రైతులు. ఇంతకంటే దారుణమైన విషయం ఇంకేముంటుంది? అదే సామెత ఉంటుంది వెనకట, ఎద్దేడ్చిన వ్యవసాయం రైతు, ఆ సామెత ప్రకారం అయిపోయింది తెలంగాణలో. బాగుపడ్డట్టు చరిత్ర లేదు, ఏ ప్రభుత్వం అయినా గంతే. ఆగం చేసేస్తున్నారు కదా, నడి రోడ్డు మీద ఏంది రైతులను బిక్కు బిక్కుమంటూ కూర్చున్న పరిస్థితి కనబడుతుంది. అరే యూరియా కోసం అండి, వాళ్ళ వాళ్ళ యొక్క స్వార్థాల కోసం కాదు. మీలా భూములు కబ్జా చేయడానికి కేవలం ఇరవై నెలల కాలంలోనే లగ్జరీ కార్లను, విల్లాలను కొని, మీ యొక్క షూలు కూడా, ఆఖరికి మీరు వేసుకునే చెప్పులు కూడా లక్ష రూపాయల చెప్పులు, మీ ఒంటి మీద ఉండే బట్టలు అంత పెద్ద కాస్ట్లీ వాళ్ళు ఏం దోసుకోవడానికి అడుగుతలేరు. ఈ దేశానికి పట్టడి అన్నం పెట్టడానికి ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు రైతన్న. రైతన్న ఈ దేశానికి అన్నం పెట్టడం కోసం, దేశానికి అన్నం పెట్టడం కోసం రైతన్న పడుతున్న కష్టాలు అవి. వ్యవసాయం వ్యవసాయం పండగ కాదు, దండగానే పరిస్థితులు వచ్చిపోయినాయి. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇంత దారుణమైన పరిస్థితి జరుగుతూ ఉంటే ఇంకెట్లా ఏమని మాట్లాడాలి? మీరే ఆలోచించండి, తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించండి.